నేను అన్నది ఏంటంటే ఎప్పుడు ఎవరు జాయిన్ అయినా కానీ అందరు ఇంటర్వ్యూ నిన్న జాయిన్ అయ్యావు, ఈరోజు ఇంటర్వ్యూకి వెళ్ళు, నీ టాలెంట్ నిన్నెందుకు ఆపుతా నేను, అందరినీ కూర్చోబెడతాను, ఎవరికి వస్తే వాళ్ళకి వస్తుంది.
ఎస్ సార్, ఎప్పుడు జాయినింగ్ డేట్ లేదు. అవును సార్, టాలెంట్ బట్టి ఆపు సార్. అవును సార్.
So you can start interviews అని చెప్పాను.
అవును sir. అవును సార్.
సో అట్లా స్టార్ట్ అయినప్పుడు మొదటి ఇంటర్వ్యూ ఇది.
ఎస్ సార్, ప్రూడెంట్ మొదటి.
ఎన్ని ఇంటర్వ్యూస్ అటెండ్ అయ్యి ఉంటావు అన్నీ కలిపి? అంటే ఇది రిజల్ట్ లేట్గా వచ్చింది.
టోటల్ yes sir, 1 month process అయింది సార్ ఇది.
అదే
ఈ లోపు నాకు 6 ఇంటర్వ్యూస్ అటెండ్ అయ్యాను సార్.
ఏ కంపెనీ అటెండ్ అయినావు? జీపీ ఇన్ఫోటెక్ పంపించా.
GP Infotech, Suja Associates, next Dave Box company, ఇంకా Vistech company sir.
చాలా return mistake. Yeah. So first interview వెళ్ళినప్పుడు ఇది ఎన్ని రౌండ్స్ జరిగింది?
ఫస్ట్ నాకు ప్రూడెంట్ ఫోన్ కాల్ వచ్చింది సార్, ఫోన్ డిస్కషన్.
ప్రూడెంట్.
దాని తర్వాత ఆ ఫోన్ కాల్ బట్టి నాకు టెక్నికల్ రౌండ్ జరిగింది సార్. ఆ టెక్నికల్ రౌండ్ వచ్చేసి నాకు అరౌండ్ 25 మినిట్స్ జరిగింది. అందులో వచ్చేసి మెయిన్గా బేసిక్స్, ఫస్ట్ బేసిక్స్ ఊప్స్ అడిగారు, C#, దాని తర్వాత SQL, దాని తర్వాత వచ్చేసి MVC, main MVC concentrate చేశారు సార్. ASPలో బేసిక్స్ అడిగారు sir.
Okay okay. So next కంపెనీకి పంపించాం కదా, ఆ రౌండ్లో ఏం జరిగింది?
ఎస్ సార్. ఆ రౌండ్లో మళ్ళీ కంపెనీకి పంపించినప్పుడు సెకండ్ రౌండ్ టెక్నికల్లో ఎక్కువ లాజికల్ ప్రోగ్రామ్స్ అడిగారు సార్. లాజికల్ ప్రోగ్రామ్స్ మెయిన్, ఒక 4 to 5 logical programs అడిగారు. దాని తర్వాత HR discussion అయ్యింది సార్.
ఓకే. సో మీ నాన్న హ్యాపీయా?
Happy sir.
నేను చూడలేదు, ఫోన్లో మాట్లాడాడు పాపం.
అవును sir.
Yeah. So ఫైనల్గా ఇక్కడ నీ జర్నీ ఉంది కదా, ఈ జర్నీ ఇంటర్వ్యూ జర్నీ ఎన్ని రోజులు జరిగింది?
Yes sir. 1.5 months sir.
1.5, తక్కువ పీరియడ్.
Yes sir.
నీకు వెరీ షార్ట్ పీరియడ్లో జాబ్ వచ్చింది, అందరూ కూడా జలసీ అయ్యేటట్టు అయిపోయింది నీ పరిస్థితి, కరెక్టేనా? So it happened, it's your talent.
Yes sir. Yes sir.
ఇప్పుడు నీకు హార్డ్ వర్కింగ్ నేచర్ ఉండి నువ్వు సిన్సియర్గా ఉన్నప్పుడు ఆటోమేటిక్గా నీకు రిజల్ట్ వస్తుంది.
Yes sir.
ఇప్పుడు రిజల్ట్ రాలేదు అంటే ఎక్కడో వాళ్ళు మిస్టేక్ చేస్తున్నట్టు. సో నీకు ఇక్కడ ఇన్స్టిట్యూట్లో ఈ యొక్క టోటల్ ఈ ప్రోగ్రాంలో జాయిన్ అయినావు, ఈ ప్రాసెస్లో ట్రావెల్ చేసావు కదా, నీకు బాగా ఉపయోగపడ్డది ఏమేంటి?
నాకు బాగా ఉపయోగపడింది seminar sir. First of all seminar. ముందు నాకు స్టేజ్ ఫియర్ అనేది ఉండేది. ఈ సెమినార్ వల్ల నేను కొంత ఓవర్కమ్ అయ్యాను.
దానివల్ల ఇక్కడ కూర్చొని కూడా మాట్లాడగలుగుతున్నావు.
అవును సార్.
అదే సెమినార్ లేకపోతే ఇప్పుడు నాతో మాట్లాడడం కూడా కొంచెం కష్టమే, అంతే కదా, కష్టమే కనపడుతూనే ఉంది.
లేదు సార్, దానికి కారణం ఇదే సార్.
అంటే సహజంగా నువ్వు భయస్తుడివి, సహజంగా నువ్వు మాట్లాడేది తక్కువ, భయపడతావు.
అది ఎస్ సార్, స్టేజ్ ఫియర్ sir. Yes sir.
సో ఒక నలుగురు ముందు మాట్లాడటానికి కొంచెం ఇన్ఫీరియారిటీ, సో సెన్సిటివ్ మెంటాలిటీ కొంచెం ఉందా?
అవును సార్, ఉంది సార్ స్టేజ్ ఫీల్ అది ఉంది.
సో అది సెమినార్ వల్ల కొంత పోయిందా?
కొంత ఓవర్కమ్ అయ్యింది సార్.
ఎన్ని సెమినార్స్ ఇచ్చుంటావు? ఎన్నిసార్లు డయాస్ ఎక్కుంటావు నువ్వు?
మోర్ దాన్ ఒక 75 times more than sir.
అది మంచి ఐడియానేనా?
మంచి ఐడియా సార్ అది. ఫస్ట్ ఆఫ్ ఆల్ అది ఆ సెమినార్ వల్ల నాకు ఇంటర్వ్యూలో కూడా నేను ఇంతమంది చెప్పగలిగే ముందు ఇంటర్వ్యూలో ఒక 2-3 మెంబర్స్ ముందు చెప్పడం అంత కష్టం కాదు. ఆ ఫియర్ కూడా ఉండదు సార్. డైలీ ఒక క్వశ్చన్స్ అవి సెమినార్ చెప్తాం.
ఫస్ట్ సెమినారు స్టార్టింగ్లో ఎట్లుండేది? మొదట అబ్బా ఎందుకురా వీళ్ళు ఇది ఎందుకు పెట్టారు, టార్చర్ పెడుతున్నారు, డయాస్ మీదకి తీసుకొచ్చి కూర్చోబెడుతున్నారు అంటే, మేము సెమినార్ జరిగేటప్పుడు సంతోష్ సార్ కూడా చాలా స్ట్రిక్ట్గా ఉంటాడు, బండకేసి బాత్తా అంటాడు, ఏమంటే లేకపోతే ఊరుకోడు, అక్కడ సంతకం పెట్టాలి, చేసావు చేయలేదు.
అవును సార్. అందరూ చెప్పాలంటారు సార్. అవును సార్. అవును సార్.
నేను వచ్చినాక నేను ఆగను, కోపం చేస్తాను, నేను అరుస్తాను.
అడుగుతారు సార్ మీరు ఎంతమంది.
సో ఎందుకురా ఇదంతా అని అనిపించిందా?
ఫస్ట్ అనిపించింది సార్. తర్వాత మన ఫ్యూచర్ బాగుండాలి, మన కెరీర్ గ్రోత్ ఉండాలి.
ఎన్ని సెమినార్ల తర్వాత నీకు వాయిస్ ఫ్రీ అయింది?
టైం పట్టింది సార్ నాకు అది ఒక ఆల్మోస్ట్ ఒక 40+ సెమినార్స్ తర్వాత సార్.